ఇక టాటా బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు Chandrababu నాయుడు గారు రాజ్యసభ ఎన్నికలకి. దాదాపు ఇది ఖరారు అయిపోయిందని ప్రచారం అయితే సోషల్ మీడియాలో జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఇంకా జీరో అయిపోతుంది పెద్దల సభలో. తెలుగుదేశం పార్టీ అసలు ఉనికి కనిపించదు, టీడీపీ సభ్యుడు కూడా అక్కడ కనిపించడు. ఒక రకంగా ఇది ఘోరమైన అవమానం అనుకోవాలో ఏమనుకోవాలో, ఇంకా తప్పదు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ లేదు. మీకు 44 మంది ఉంటే కానీ, ఎమ్మెల్యేలు ఉంటే కానీ ఒక రాజ్యసభ స్థానం రాదు. కానీ ఆ పరిస్థితి లేదు కాబట్టి పూర్తిగా జీరో అయిపోతున్న పరిస్థితి. నెల 15తో రాజ్యసభ అభ్యర్థులు తమ నామినేషన్లు దాఖలు చేయడానికి చివరి గడువుగా ఉంటే కనుక Chandrababu గారు ఒక్కరోజు ముందు తన మనసులో మాటను పార్టీ నేతలతో పంచుకున్నారు. ప్రస్తుతం తన దృష్టి అంతా అసెంబ్లీ ఎన్నికల మీదే ఉంది అనేది, అంటే ఇండైరెక్ట్గా రాజ్యసభ ఎన్నికల్లో దిగి మరొకసారి పరువు పోగొట్టుకోలేమని చెప్పారు. ఒక రకంగా అది కూడా మంచిదే. ఒకళ్ళు ఇద్దరిని అభ్యర్థులు నింపి వాళ్ళతో వేయించి పోటీకి దిగే కంటే తప్పుకోవడం చాలా బెటర్, స్వచ్ఛందంగా విరమించుకోవడం అనమాట. ఇప్పుడు అదే జరిగింది. అంటే ఎలాగా ఎన్నికలకు పెద్దగా సమయం లేదు కాబట్టి, మహా అయితే ఒక 56 రోజులే సమయం ఉంది కాబట్టి పూర్తిగా దాని మీద ఫోకస్ చేద్దాము అని చెప్పి డెసిషన్ తీసుకున్నారట. ఒక రకంగా రాజ్యసభ ఎన్నికలకి గుడ్ బై చెప్పేశారు. ఇక రాజ్యసభ ఎన్నికల బరిలోకి దిగడానికి కూడా ఆయన సిద్ధపడట్లేదు. ఎందుకంటే ఒక రకంగా వాళ్ళకి కావాల్సిన సంఖ్యాబలం అయితే చాలా తక్కువగా ఉంది కాబట్టి, అలాగని చెప్పి ఇప్పుడు ఒక 26 మందినో 30 మందినో కొనే పరిస్థితి కూడా, ఎమ్మెల్యేలు కొనే పరిస్థితి కూడా లేదు, కొందామని ఎవడు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నారు అనేది. ఏదేమైనా ఒక రకంగా బాధాకర నిర్ణయమే అయినా లాస్ట్ టైం కూడా లోకల్ ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో ఆయన కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ డ్రాప్ అయింది చెప్పేశారు ఓపెన్గా. అప్పుడు ఇప్పుడు రాజ్యసభ ఎన్నికల్లో కూడా డ్రాప్ అవుతుంది, తప్పేం లేదు. ఎందుకంటే బరిలోకి దిగినా గెలిచే అవకాశం లేదన్నప్పుడు స్వచ్ఛందంగా తప్పుకోవడం బెటర్, అదే జరుగుతుంది.